Welcome to T two B Live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ జైలవకుశ. ఈ సినిమా తర్వాత NTR త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో మరియు కొరటాల శివ డైరెక్షన్ లో తన అప్కమింగ్ మూవీస్ ని చేయబోతున్నాడు. కాగా ఈ రెండు ప్రాజెక్టులు ఎంత క్రేజీగా ఉన్నా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం కోరుకుంటున్న కాంబినేషన్ ఇది కాదు. NTR తో రాజమౌళి కనుక సినిమా చేస్తే చూడాలని ఉంది అంటూ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. రాజమౌళి ప్రస్తుతం బాహుబలి టూ హ్యూమంగస్ సక్సెస్ తర్వాత భారీగా గ్యాప్ తీసుకుంటున్నాడు. దాదాపు మూడు నెలల దాకా హాలిడేస్ ని ఎంజాయ్ చేసి తిరిగి కొత్త సినిమాల గురించి ఆలోచించాలనుకుంటున్నాడట రాజమౌళి. దాంతో NTR తో ఇప్పటికిప్పుడే రాజమౌళి సినిమా ఉండదు అంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం NTR చేస్తున్న సినిమా ఆ తర్వాత చేయబోతున్న సినిమాలు పూర్తి కావడానికి మరో ఏడాది కాలం పట్టే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. కాగా అప్పటి వరకు రాజమౌళి తిరిగి వచ్చి కథను రాసుకొని సిద్ధం చేసుకునేసరికి ఏడాది సమయం పట్టే అవకాశం ఉండడంతో ఒకవేళ అన్ని అనుకున్నట్లు జరిగితే వీరి కాంబినేషన్ లో సినిమా రెండు వేల పంతొమ్మిదిలో ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.